పవర్ స్టార్ అభిమానులకి మనందరికీ నేను చెప్తున్నా, ఇంతకుముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మనం ఏం చేసినా పవన్ కళ్యాణ్ అభిమాని ఎగిరినా ఒక న్యూసే, తగ్గిన న్యూసే. ఇప్పుడు నేను చెప్తున్నా, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన నాయకుడు, ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వంలో ఒక కీలక పాత్ర పోషిస్తున్న మహోన్నత వ్యక్తి. మనం థియేటర్లో చాలామంది థియేటర్లు ఎందుకు ఇవ్వట్లేదు అంటే, బాబోయ్ మీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మా సీట్లు ఎరగొడతారంటున్నారు. మీ అందరికీ చెప్తున్నాం సార్, ఎగ్జిబిటర్స్ అందరికీ, మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంతకు ముందు కాదు, క్రమశిక్షణ గల వాళ్ళు, మీ సీట్లు ఎరగొట్టరు, ఆనందం తెలియజేసుకుంటారు, మీకు ఏ నష్టం చేయరు. దయచేసి మాకు థియేటర్లు ఇవ్వండి. దయచేసి చేతులెత్తి నమస్కరిస్తున్న ఎగ్జిబిటర్స్ అందరికీ థియేటర్స్ ఇవ్వండి. పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క అభిమాని సెప్టెంబర్ రెండో తారీఖు నాడు ఉదయాన్నే గుడికి వెళ్తాడు, పదకొండింటికి థియేటర్కి వెళ్తాడు, ఇది కన్ఫర్మ్. గుడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ వందేళ్ళు బతకాలనుకుంటారు, థియేటర్కి వచ్చి పవన్ కళ్యాణ్ ఉత్సవాలు చూసుకుంటారు. ఈ రెండింటిని మాత్రం మీరు మమ్మల్ని నిరుత్సాహపరచొద్దు. దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఎగ్జిబిటర్కి చేతులెత్తి నమస్కరిస్తూ రిక్వెస్ట్ చేస్తున్న థియేటర్ ఇవ్వండి. మీ థియేటర్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపున, పవన్ కళ్యాణ్ అభిమానుల తరపున, ఒక అభిమానిగా, పవన్ కళ్యాణ్ భక్తుడుగా నేను మీ అందరికీ మాటిస్తున్నాను, మా వాళ్ళు థియేటర్లు ఎరగొట్టరు, థియేటర్లు ఆగం చేయరు. పవన్ కళ్యాణ్ మనుషులు అండి మేము. మా బాస్ ఎలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షుడు, ఇంతకుముందు పవర్ స్టార్ కాదు. మేము మా మా దేవుడి కోసం మీకు ఏ హాని తలపెట్టం, మేము అభిమానించుకుంటాం. ఈ గబ్బర్ సింగ్ సినిమా తీస్తే మాకు దైవ దర్శనం జరిగినట్టు కాబట్టి మా దైవ దర్శనానికి మీరు ఆటంకం కలిగించొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాం.
కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను అనను అన్నారు. మీరు మీకు బతుకునిచ్చిన మీ దేవుణ్ణే విమర్శించారు, దాన్ని మేము ఎట్లా చూడాలి?
నేనా?
ఆ పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నారు? నేను ఎక్కడో ఊహించుకున్నారు, ఇట్లా ఉండిపోయారు. రేవంత్ రెడ్డి రెడ్డితో పోల్చారు, చాలా మందితో పోల్చి మాట్లాడారు.
తప్పు, నెవర్.
మీరు ఒకసారి వినండి అది బయట.
నువ్వు చెప్పు తల్లి, ప్రాణం పోయినా నా డెడ్ బాడీ కూడా పవన్ కళ్యాణ్ విమర్శించు, మర్చిపో. వదిలే అమ్మ బంగారం, నీకు తెలియదు.
కాదు, ఇందాక
అయినా ఆగ ఆగ నాగ నాగ చా నా నేను చచ్చిపోయిన నా శవం కూడా పవన్ కళ్యాణ్గా నీలెత్తి చూపదు. That is my blood, that is my character.
ఇందాక
నా మాట వినండి, వినండి అమ్మా అన్న, నేను చెప్పాలి, అమ్మాయికి సమాధానం చెప్పాలి.
మర్చిపోయారా?
నా ప్రాణం పోయినా నేను ఫస్ట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ, నా మనసుకు నచ్చితే దేవుడైనా ఎదిరిస్తా, నచ్చకపోతే నచ్చితే వాళ్ళు ఎవడైనా కాళ్ళు పట్టుకుంటారు. నా క్యారెక్టర్ అది. చంద్రబాబు నాయుడు గారిని భారతదేశం మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయపడ్డ క్షణంలో, వణుకుతున్న క్షణంలో, వణుకుతున్నారు, ఆయనతో లబ్ధి పొందినాడు కూడా వణుకుతున్న క్షణంలో పవన్ చంద్రబాబు గారికి మద్దతుగా నిలిచిన మొదటి సినిమా రంగం నుంచి మొదటి వ్యక్తిని నేను. అది నా క్యారెక్టర్. నేను తెలుగుదేశం పార్టీ కాదు, నేను పవన్ కళ్యాణ్ మనిషిని.
నేను ఎప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తని. నాకు పవన్ కళ్యాణ్ నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ ప్రేమించాలి. పవన్ కళ్యాణ్ నా బతికే కాదు. ఆయన జనసేన పార్టీ పెట్టినా కానీ నా బ్లడ్లో కాంగ్రెస్ ఉంది. నేను పార్టీకి నేను రాజకీయం ఉంటే కాంగ్రెస్లో ఉంటే లేదా రాజకీయాలు మానేస్తా, అంతేగాని పవన్ కళ్యాణ్ కంటే నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ ఇష్టపడాలి, జనసేనలో తిరగాలి. నేను నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కలలో కూడా కలలో కూడా బయట కాదు కలలో కూడా పవన్ కళ్యాణ్ నేను విమర్శించను. నా ఇంట్లో నా బెడ్రూమ్లో పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటుంది, అది నా క్యారెక్టర్ అమ్మ. రేవంత్ రెడ్డి పొగిడి ఉండొచ్చు, ఎవరు నేను పొగిడొచ్చు, పవన్ కళ్యాణ్ గారిని
అంటే పవన్ కళ్యాణ్ని తక్కువ చేసి రేవంత్ రెడ్డిని పొగిడారు మీరు.
అది నువ్వు అనుకుంటే అది నీ కర్మ అమ్మ, నేను చేయగలను కాదు తల్లి.
మీరే పొగిడారండి, మీరే మాట్లాడారు.
నేను నువ్వు పొగిడేటట్టు చూపియ్యమ్మా,
కాదమ్మా,
సరే
నువ్వేదంటే అది నువ్వు
కాదా అమ్మమ్మ,
సరే, నేను నాకు నెంబర్ ఇవ్వండి, నేను పంపిస్తా.
చూపించకపోతే ఆగను ఆగనా ప్లీజ్ ప్లీజ్.
షూర్ షూర్ నేను పంపిస్తా.
ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు చూపి పంపించొద్దు, ఇప్పుడు చెప్పాలి నాకు. పది హాఫ్ అన్ అవర్ ఉంటాను తెప్పియమ్మా. పవన్ కళ్యాణ్ గారు హే నేనా
సరే, హండ్రెడ్ పర్సెంట్ నేను పంపిస్తా.
ఇక్కడ ఇందాక రెండు సార్లు.
ఏ అప్పుడు అట్లా అనబాకమ్మా, దయచేసి ఆగమ్మా, దయచేసి ఒక క్వశ్చన్ వేసే ముందు ఒక బాధ్యత గల మీద ప్రతీకారంగా మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చేసుకొని ఏదో అడగాలి, ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి, ఏదో ఏనమ్మా అన్న ఏదో మీరు క్రేజ్ తెచ్చుకొని అడగబాకండి.
ఏ మీరు మాట్లాడితే నేను మాట్లాడతా. ఏదో అడగాలని కాదు, నేను మళ్ళీ మాట్లాడుతున్నా.
భగవంతుడి మీద సాక్షిగా భగవంతుడి మీద సాక్షిగా నేను పవన్ కళ్యాణ్ గారిని అనలేదు తల్లి, అనలేదు తల్లి, అనలేదమ్మా బంగారం, అనలేదమ్మా ప్లీజ్.
నేను చూపిస్తా అని చెప్పాను కదా, అక్కడితో వదిలేయాలి. నేను చూపిస్తా అన్నాను కదా. ఏదో అడగాలని బాధ్యత లేకుండా ఇవేం మాటలు, ఇవేం మాటలు.
అది తప్పమ్మా, అట్లా అనబాకమ్మా, నన్ను అనబాకమ్మా. నేను నేను పవన్ కళ్యాణ్ గారి భక్తుడినమ్మా, దయచేసి ఆ మాట అనబాకమ్మా ప్లీజ్.
నేను.